ఆదివారం మీ జీవితంలో ఎప్పుడు ఎన్నడూ విననటువంటి ఓ అద్భుతమైన క్రిస్మస్ సందేశాన్ని వినబోతున్నారు. అతడు ఒక పట్టణానికి అధికారి. ఆ పట్టణంలో ఒక గలిబిలి చోటు చేసుకుంది. అది యేసుక్రీస్తును గూర్చిన వార్త వల్ల. ఆ పట్టణ అధికారి ఉన్న సమస్యను పరిష్కరించడానికి అసలు యేసయ్య ఎవరో, వీళ్ళు చెప్తున్నటువంటి బోధ ఏమిటి పూర్తిగా తెలుసుకోవాలని ఒక వైద్యుడిని పిలిచాడు. ఆ వైద్యునికి ఈ బాధ్యతనిచ్చాడు. ఆ వైద్యుడు అనేక ప్రాంతాలకు వెళ్లి యేసుక్రీస్తును గూర్చిన సత్యాన్ని స్వీకరించాడు. ఇంతకీ పంపించిన అధికారి ఎవరు, వెళ్ళిన వైద్యుడు ఎవరు, తెచ్చిన సమాచారం ఏమిటి, తాను అనేక ప్రాంతాలకు వెళ్ళిన తరువాత యేసుక్రీస్తుని గురించి స్వీకరించిన సత్యాన్వేషణలో సంపాదించిన వాస్తవాలు ఏమిటి, అసలు దీని అంతటి వెనక ఉన్న చరిత్ర ఏమిటి, కని విని ఎరుగని రీతిలో అద్భుతమైన సందేశం వచ్చే ఆదివారం మీరు వినబోతున్నారు, కళ్ళారా చూడబోతున్నారు. మొట్టమొదటి ఆదివారం కనుక ప్రభురాత్రి భోజనం ఉంది కనుక రొట్టె ద్రాక్షరసము తప్పక దేవుని బిడ్డలమైన మనం సిద్ధపడి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కనుక సిద్ధపడి రండి.
నంబూర్ కల్వరి టెంపుల్లో ఉదయం 6 గంటలకు మొదటి ఆరాధన, రెండో ఆరాధన 10 గంటలకు, మూడవ ఆరాధన సాయంత్రం 6 గంటలకు. మన కల్వరి టెంపుల్ లో జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ రాక కొరకు ఎదురు చూసే మీ కాపరి సతీష్ కుమార్.
నంబూర్